చిట్టి చిలకమ్మ.
చిట్టి చిలకమ్మ.
అమ్మ కొట్టిందా?
అమ్మ కొట్టిందా?
తోటకెళ్ళావా?
తోటకెళ్ళావా?
పండు తెచ్చావా?
పండు తెచ్చావా?
గూట్లో పెట్టావా?
గుడ్డ పెట్టావా?
గుటుక్కును మింగావా?
గుటుక్కును మింగావా?
స్కూల్కి వెళ్తావా? వెళ్తా. ఎప్పుడు వెళ్తా?
10 వెళ్తా.
సాయంత్రం వెళ్తావా? ఏబిసిడీలు వచ్చా? చెప్పు.
A.
B.
B.
C.
C.
D.
D.
E.
E.
F. G.
G.
H.
H.
I.
I.
J.
J.
K.
K.
L.
L.
M.
M.
O.
O.
P.
P.
Q.
Q.
R.
R.
S. T.
T.
U.
U.
V.
V.
W.
W.
X.
X.
Y.
Y.
Z.
Z.
అబ్బో, భలే చెప్పావే. One.
One.
Two.
Two.
Three.
Three.
Four.
Four.
Five. Five అను.
Five.
Six. Seven.
Seven.
Eight.
Eight.
Nine.
Nine.
10.
10.
వెళ్తావా స్కూల్కి రోజు? ఏం ఎక్కెళ్తా?
బస్సు ఎక్కెళ్తా.
బస్సు ఎక్కెళ్తావా? బాక్స్ ఎత్తుకెళ్తావా?
వచ్చింది.
బాక్స్ ఆమె ఎత్తుకెళ్తావా? బాక్స్ తీసుకొని తీసుకెళ్తా.
అమ్మాయి కూడా వచ్చింది బడికి.
అమ్మాయిని కూడా తీసుకెళ్తావా? సరే, బాయ్ అను.
బాయ్.